हम खुश नसीब कितने, प्रभु का मिला सहारा। हम खुश नसीब कितने, प्रभु का मिला सहारा। हम हो गए उसी के, हम हो गए उसी के, वो हो गया हमारा हमारा। हम खुश नसीब कितने, प्रभु का मिला सहारा। हम हो गए उसी के, हम हो गए।
ఓం శాంతి. అవ్యక్త చింతనలో భాగంగా ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాము. ఇది ఆఖరి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ప్రారంభించే ముందు గత భాగాలలో మనం అవ్యక్త చింతన చేసిన మధుర మహావాక్యాలని ఒకసారి గుర్తు చేసుకుందాం. సంగమయుగి దివ్య శ్రేష్ఠ బ్రాహ్మణ పిల్లలను చూసి బాప్దాదా చాలా చాలా సంతోషిస్తున్నారు. అంతేకాదు, ఓహో నా శ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలు ఓహో అని పాట కూడా పాడుకుంటున్నారంట. ఎందుకంటే పూర్తి కల్పంలో సంగమయుగంలోని ఈ సర్వశ్రేష్ఠ బ్రాహ్మణులు యొక్క భాగ్యము చాలా విశేషతతో కూడుకున్నది. స్వయంగా భగవంతుడే తండ్రి రూపంలో ప్రేమను ఇచ్చి పాలన చేస్తున్నారు. టీచర్ రూపంలో సహజ జ్ఞానాన్ని, రాజయోగాన్ని శిక్షణ ఇస్తున్నారు. అదేవిధంగా సద్గురువు రూపంలో శ్రేష్టమైన శ్రీమతాన్ని ఇస్తున్నారు. ఇటువంటి భాగ్యము బ్రాహ్మణ పిల్లలైన మీకే లభించింది అని బాప్దాదా చెప్పారు. ఇటువంటి సర్వశ్రేష్టమైన భాగ్యం అనగా అదృష్టం మనకు లభించింది అని మనము కూడా చాలా ఖుషి ఖుషిగా ఉండాలి. బాప్దాదా చెప్పారు, యోగం ఎందుకు కుదరటం లేదంటే మీకు బాప్దాదా ద్వారా లభించిన ప్రాప్తులను మర్చిపోతూ ఉన్నారు. ఎమర్జ్ అవ్వట్లేదు, మర్జ్ రూపంలోకి వెళ్ళిపోతున్నాయి. కనుక మీకు యోగము కుదరటలేదు అని బాప్దాదా చెప్పారు. కనుక మనము ప్రతిరోజు కూడా ఏదో ఒక విశేష ప్రాప్తిని మన ఎదురుగా ఉంచుకుని పురుషార్థం చేయాలి.
అమృతవేళ నుండి రాత్రి వరకు కూడా ఏదో ఒక విశేష ప్రాప్తిని మనం సదా అనుభవం చేస్తూ ఉండాలి. ఈ విధంగా అనుభవం చేసినప్పుడు ఉమంగ ఉత్సాహాలు లభిస్తాయి, యోగం కూడా సహజంగా కుదురుతుంది అని బాప్దాదా చెప్పారు. అన్ని ప్రశ్నలకు ఒకే ఒక సమాధానం, ఫాలో ఫాదర్, తండ్రిని అనుసరించండి. తండ్రిని అనుసరించే క్రమంలో రెండు విషయాలు వస్తాయి. ఒకటి, సాకార కర్మలో బ్రహ్మబాబాని అనుసరించండి. నిరాకార స్థితిని అభ్యాసం చేస్తున్నప్పుడు శివబాబాను అనుసరించండి అని బాప్దాదా మనకి సలహా ఇచ్చారు. ఒకవేళ ఎప్పుడైనా టెన్షన్ వస్తూ ఉంటే, బుద్ధి అలజడిలోకి వెళ్ళిపోతూ ఉంటే బాప్దాదా ఒక యుక్తిని చెప్పారు. నా స్మృతి చిహ్నం అచల్గర్ అని గుర్తు చేసుకోండి, అలజడి గర్ కాదు. అంటే అచల్ మ మందిరము, అచంచలంగా ఉండే స్థితికి గుర్తే అచల్ మందిరము అని బాప్దాదా చెప్పారు. కాబట్టి ఎప్పుడు టెన్షన్ పడే పరిస్థితి వచ్చినా నేను అచల్ గర్లో ఉన్న దేవతామూర్తిని అని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎప్పుడో సత్యుగంలో దేవీ దేవతలుగా అయ్యాక అప్పుడు ఎలాగో జీవన్ముక్త స్థితి వస్తుందిలే, డ్రామా చక్రం ముందుకు తిరుగుతుందిలే అని అనుకోకూడదు. సత్యత్రేతాయుగాల్లోని జీవన్ముక్తి యొక్క సంస్కారాన్ని ఇప్పటి ఈ బ్రాహ్మణ జన్మలోనే మనం అనుభవం చేయాలి. భగవంతునితో ఈ యుగంలో ఈ జన్మలో మనం ఎలాంటి శ్రేష్ఠ సంస్కారాలను నింపుకోవాలి అంటే ఆ శ్రేష్ఠ సంస్కారాలు సత్యత్రేతాయుగాలలో మనని ఉన్నత పదవిలోకి తీసుకెళ్లే విధంగా మన సంస్కారాలు ఇప్పటి నుండే దివ్యంగా చేసుకోవాలి. బాప్దాదా చెప్పారు, భక్తాత్మలు ప్రకృతి దుఃఖంతో అలజడి చెందుతున్న అశాంతి ఆత్మలు వీరందరూ కూడా మీ గురించే ఆగిపోయి ఉన్నారు. మీరు ముక్తి అయితే వాళ్ళకి కూడా ముక్తి వస్తుంది అని బాప్దాదా చెప్పారు. కనుక మనం ప్రతిరోజు అమృత వేళలో బాప్దాదాతో జతలో కూర్చుని ఈ భక్తులకు, ప్రకృతికి మరియు దుఃఖం అశాంతితో అలజడి చెందుతున్న ఆత్మలందరికీ కూడా యోగదానం చేయాలి. దీనికి ఎక్కువగా సమయం తీసు తీయవలసిన పని ఉండదు. అమృతవేళ యోగం అయిపోతూ ఉన్నప్పుడు కొద్ది నిమిషాల పాటు మనం ఏదైతే యోగశక్తిని బాప్దాదా నుండి నింపుకున్నామో ఆ యోగశక్తిని తిరిగి వీరందరికీ ప్రసరింప చేయాలి.
మనసు అనేది దయాభావంతో అర్హందిల్ అయినప్పుడు మన నుండి తప్పకుండా యోగిక కిరణాలు వాళ్ళందరికీ చేరుకుంటాయి. బాప్దాదా చెప్పినట్లుగా మనకు వంద హిమాలయాల పర్వతాల్లాంటి సమస్యలు కానీ ఆటంకాలు కానీ ఎదురైనా సరే తొలగిపోము, ఓడిపోము అని సంకల్పం చెయ్యాలి. తప్పకుండా నేను విజయీ అయ్యే తీరుతాను అనే దృఢ సంకల్పంతో ముందుకు నడవాలి. అంతేకాని బాబా దగ్గర కూర్చుని బాబా మేము తప్పకుండా ఇలా చేస్తాము అని దృఢ సంకల్పం చేయడమే కాదు, ఆ తర్వాత ఏమో ఏం జరిగిందో ఇలా అయిపోయిందేటి అని అనుకోకూడదు. బాప్దాదా ఇటువంటి మాటలు నేను వినను, ఒకవేళ మీరు ఉత్తరాలు రాసినా వేస్ట్ పేపర్ బాక్స్లో వేసేస్తారు అని చెప్పారన్నమాట. కాబట్టి మనం ఎప్పుడూ కూడా బాప్దాదా ఇచ్చిన సమయాన్ని దేన్ని కూడా వృధా చేయకుండా దృఢంగా ఉండాలి. జరిగిపోయినది డ్రామా అనాలి కానీ జరగబోయేది డ్రామాని మనం ఎప్పుడూ కూడా వేరే వ్యతిరేక దిశలో డ్రామా చక్రాన్ని తిప్పకూడదు మాట. జరగాల్సిందే జరిగే తీరుతుంది అనే దృఢ నిశ్చయంతో మనం ముందుకు వెళ్ళాలి. ఇది గత ఎపిసోడ్స్లో మనం విన్న అవ్యక్త చింతన. ఇప్పుడు ఈ రోజుటి అవ్యక్త చింతన చేద్దాము. మనం సాధారణంగా టీచర్ అక్కయ్యలు ఏదైనా విశేషంగా డైరెక్షన్లు చెప్తున్నప్పుడు, చార్ట్ చెప్తున్నప్పుడు మనలో కొంతమంది లైట్ లైట్గా తీసుకుంటుంటారన్నమాట. లేదా మధువనం నుంచి డైరెక్షన్స్ వచ్చిన, దాదీల ద్వారా డైరెక్షన్స్ వచ్చిన, ఇవి జరుగుతాయా, ఇలా చేస్తారా, ఇలా జరగ చేయడానికి అవుతుందా, ఇలాంటి సంకల్పాలు కొంతమంది చేస్తూ ఉంటామన్నమాట. కానీ బాప్దాదా చాలా చక్కగా వివరించారు. ఏంటి అంటే చిన్న చిన్న ఆజ్ఞలకు కూడా హాజీ హాజీ అనడం వలన బోనస్ మార్కులు వస్తాయంట. మనం లౌకికంలో ఒక కథ విన్నాం, slow and steady wins the race అని. అంటే తాబేలు కుందేలు మధ్య ఈ కథ జరుగుతుందన్నమాట. తాబేలు నెమ్మది నెమ్మదిగా వెళ్తే కుందేలు అనుకుంటుంది, నేను తాబేలు కన్నా త్వరగానే వెళ్ళిపోతాను కాబట్టి కొంత రెస్ట్ తీసుకోవచ్చని పడుకుని పోతుందన్నమాట. కానీ తాబేలు నెమ్మది నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ గమ్యానికి చేరుకుంటుంది. అదేవిధంగా బాప్దాదా ఈ మురళిలో మనకి చాలా స్పష్టం చేశారు. ఏంటి అంటే యోగం చేయటం, సేవ చేయటం ద్వారా మార్కులు లభించడమే కాదు, ఇలా చిన్న చిన్న ఆజ్ఞలకు హాజీ, అలాగే బాబా, అలాగే దాదీజీ, అలాగే అక్కయ్య అని అనడంలో కూడా మార్కులు వస్తాయంట.
ఎందుకంటే దాదీలు కావచ్చు, మధుబన్ నివాసీల ద్వారా కావచ్చు, లేదా నిమిత్త టీచర్ బ్రాహ్మణి అక్కయ్యల ద్వారా కావచ్చు, ఏదైనా విశేషంగా డైరెక్షన్ వచ్చింది అంటే అందులోని అంతరార్థం లోక కళ్యాణము, విశ్వ కళ్యాణము కోసమే కదా. సాధారణంగా అక్కయ్యలు బట్టీల కార్యక్రమంలో కావచ్చు, విశేషమైన యోగా ప్రోగ్రాంలో కావచ్చు, ఏదైనా చీటీ మీద రాసివ్వండి, అవగుణాన్ని రాసివ్వండి, లేకపోతే ఏదైనా ఒక కొత్తదనంతో కూడిన ప్రోగ్రాం పెట్టినప్పుడు ఇది అంతా ఇలా చేస్తే ఏం జరిగిపోతుంది ఏమిలే అని చిన్న భావంతో మనం తీసుకోకూడదు. ప్రతి ఆజ్ఞని కూడా శిరసా వహించాలన్నమాట. మనం చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు, ముందు యాక్సెప్టెన్స్ చేయాలన్నమాట. అది కూడా వాళ్ళు ఏమనుకుంటారు అని ముఖతః యాక్సెప్ట్ అంగీకారం చేయడం కాదు, మనస్ఫూర్తిగా ఇది బాబాయే చేయిస్తున్నారు, ఈ విధానం బాబాయే పెట్టారు అనే భావన మనలో కలగాలన్నమాట. ఈ విషయంలోనే మనం ఒక అంశాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇప్పుడు అవ్యక్త బాప్దాదా మిలనాలు జరుగుతూ ఉన్నాయి మధువనంలో. బాబా వస్తారా ఏంటి, ఈ యోగా ఈ ప్రోగ్రామ్స్ పెట్టి బాప్దాదా వచ్చారని అనిపిస్తున్నారు అని చాలామంది అనుకోవచ్చు. కానీ బాప్దాదా ఎల్లప్పుడూ మధువనంలో కూడా మధువనంలో నుండే పాలన చేస్తారు కదా. మధువనం అనేది బాబాది కదా. బాబా ఇల్లు మధువనం, బ్రాహ్మణాత్మలందరి ఇల్లు మధువనం కదా. కాబట్టి మనం మన శిరస్సు మీద వ్యర్థ భారాన్ని పెట్టుకోకూడదు మాట. ఎంత పురుషార్థం చేసినా ఇటువంటి ఈ ఈ వ్యర్థ సంకల్పాలు మన మార్కులను తగ్గించి వేస్తాయన్నమాట. చూడండి, కొన్ని లౌకిక పరీక్షల్లో కూడా మైనస్ మార్కులు ఉంటాయి. అంటే కరెక్ట్ మార్కు పెట్టలేదనుకోండి, మైనస్ మార్క్ పడిపోతుంది అన్నమాట. సరైన సమాధానానికి మనం టిక్ చేయకపోతే మైనస్ మార్క్ పడిపోతుంది. అదేవిధంగా మనము ఏ డైరెక్షన్ని కూడా మనము వ్యర్థంగా ఆలోచించకూడదు. బాప్దాదా చెప్పారు అంటే దాన్ని వెంటనే చెయ్యాలి అన్నమాట. మరి అందుకే కదా యజ్ఞంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈ ఇటువంటి ఉదాహరణలకి లోటు కొరత అనేది లేదు. మరి ఎప్పుడైతే పద్నాలుగు సంవత్సరాల తపస్సు జరిగిందో ప్రతిరోజు ప్రతి సెకను కూడా ఒక ఉదాహరణే ఈ విషయంలో. మరి ఒకరోజు బ్రహ్మబాబా బ్రహ్మబాబా మురళి చెప్పే గదిలో పిచ్చుకలు గూడు పెడతాయన్నమాట. ఆ గూటిలో గుడ్లు ఉంటాయన్నమాట. అప్పుడు బ్రహ్మబాబా మమ్మని పిలవండి అని అంటారు. మమ్మ వస్తుంది, మమ్మ వస్తారన్నమాట. మమ్మ వచ్చినప్పుడు బ్రహ్మబాబా బచ్చి నోరు తెరువు, ఈ గుడ్లు బాబా నీ నోట్లో వేస్తారు అనగానే మమ్మ ఏం చేశారు?
ఏం చేశారు మమ్మ? హాజీ బాబా అని నోరు తెరిచారంట. ఈరోజు బచ్చి పాస్ అయిపోయింది అని. ఇది ఇలానే కాదు, మమ్మ మరి ఎందుకు నెంబర్ వన్ ఆత్మగా అయ్యారు అంటే అంతటి దృఢ నిశ్చయం. బాబా దూకమంటే దూకడం, బాబా కూర్చోమంటే కూర్చోవటం, అలాంటి స్థితి మనస వాచ కర్మన వాళ్ళ నర నరాల్లో కూడా బాప్దాదా ఆజ్ఞను శిరస వహించారు కాబట్టే ఆ స్థితిని పొందుకున్నారు. కాబట్టి మనం కూడా ఈ ఆదర్శమూర్తులైన బ్రహ్మ బాబా మమ్మాను ఈ లో అలౌకిక తల్లిదండ్రులను ఫాలో చేస్తూ మన మార్కుల్ని కూడా వృద్ధిలోకి తీసుకురావాలి. బాబా అదే చెప్పారు ఈ మురళిలో. లక్షణాలు తర్వాత లక్ష్యం బాగా పెట్టుకున్నారు. లక్ష్యం పెట్టుకోవటం చాలా బాగుంది. ఎందుకంటే గట్టిగా లక్ష్యం పెట్టుకున్న వాళ్ళకి లక్షణాలు తప్పకుండా రావడం మొదలవుతుంది. అసలు లక్ష్యమే ఇలా పెట్టుకుంటే అవుతుందా ఏంటి అని అనుకున్నాం అనుకోండి, అసలు లక్షణాలు కూడా రావు మాట. అందుకనే బాప్దాదా మధుబన్ నివాసీల గురించి మాట్లాడుతూ బాప్దాదా చెప్పారు, మొత్తం ప్రపంచానికి ఈ మధుబన్ నివాసులు ఎవరు అంటే అర్జునులు. ఎవరైనా మిమ్మల్నే చూస్తారు. మరి మొదటి నంబర్లో మధుబన్ నివాసులు ఉన్నారు, రెండవ నెంబర్లో దేశ విదేశాల్లోని నిమిత్త సేవాదారి టీచర్లు ఉన్నారు, అలాగే తర్వాత పూర్తి పరివారంలో సర్వ సహయోగి సాతి బ్రాహ్మణ ఆత్మలు ఉన్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఎవరిని చూస్తారు? బేహద్దు యజ్ఞంలో మధువనాన్నే కదా ఆదర్శంగా, మధువనాన్నే కదా చూస్తారు అని బాప్దాదా చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఒక నిమిషం పాటు బాప్దాదా ఉచ్చరించిన మహావాక్యాల్ని యాజ్ టీజ్గా చదువుదాము. బాబా అన్నారు, ఏదైనా పని లభించినప్పుడు వ్రాయినప్పుడు కూడా వ్రాసేటప్పుడు కూడా మార్కులు జమ అవుతాయి. ఒకవేళ రాయలేదనుకోండి, చెప్పినవి అదనపు మార్కులు తగ్గిపోతాయి, నష్టపోతారు. బాప్దాదా నుండి మధువనం నుండి ఏ డైరెక్షన్ లభిస్తుందో డైరెక్ట్ బాబా ద్వారా లభించినా కూడా, నిమిత్త ఆత్మలైన దాదీల ద్వారా లభించినా కూడా వాళ్ళకి గౌరవం ఇవ్వటం చాలా చాలా అవసరం. ఇందులో సాకులు చెప్పకండి, నిర్లక్ష్యంగా కూడా అవ్వకండి. ఎందుకంటే ఇలా నిర్లక్ష్యంగా అయ్యారంటే మార్కులు తగ్గిపోతాయి. దాదీలు, బాబా, నిమిత్త బ్రాహ్మణ ఆత్మల డైరెక్షన్లకి మహా మహత్వము అంటే గౌరవం ఇవ్వడం అంటే మహానాత్మగా అవ్వటము. కాబట్టి బాప్దాదా చెప్పినట్లుగా మనం నిమిత్త బ్రాహ్మణులు ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో దానికి గౌరవం ఇవ్వాలి. ఒకవేళ మన టీచర్ అక్కయ్యలు కావచ్చు, లేకపోతే యజ్ఞ వత్సలు కావచ్చు, ఏదైనా ప్రోగ్రాం కోసం మీ సలహా సూచన ఇవ్వండి అని మీటింగ్లో అడిగినప్పుడు బాబా స్మృతిలో యజ్ఞ వృద్ధి కోసం మనం సలహా చెప్పవచ్చు. ఆ తర్వాత ఆ సలహా అమల్లోకి వచ్చినా రాకపోయినా కూడా మళ్ళీ మనం చింతన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బాప్దాదా చెప్తారు కదా, సలహా ఇచ్చే సమయంలో యజమానిగా ఈ సలహా ఇవ్వండి, కానీ ఏదైతే సలహా పాటిస్తున్నారో అమల్లో చేస్తున్నారో అప్పుడు మా బాలకుడిగా అయిపోండి అని అంటారు బాప్దాదా. ఎందుకంటే బాప్దాదా నిమిత్త టీచర్లకి చెప్పినా లేకపోతే విద్యార్థులకి చెప్పినా దాదీలకి చెప్పినా అందరి కళ్యాణం కోసమే చెప్తారు. అందులో కళ్యాణమే ఇమిడి ఉంటుంది. అంతేగాని చిన్న చిన్న పనులే కదా అని తక్కువగా అంచనా వేయకూడదు. బాబా చెప్పినట్లుగా చాలా చాలా చిన్న చిన్న పనులే అవ్వచ్చు, కానీ హాజీ హాజీ అనడం ద్వారా అదనపు మార్కులు జమ అవుతాయంట. అంటే ఎక్స్ట్రా మార్క్స్ మనకి లభిస్తాయంట. బాబా అంటున్నారు, నిర్లక్ష్యంతో కానీ తేలికగా తీసుకోవటం కానీ పరాకుగా ఉండటం కానీ ఇవన్నీ కూడా ఒక సూక్ష్మదారం, బంగారు దారం లాంటివి. ఈ బంగారు ద్వారము బంగారు యుగంలోకి వెళ్ళనీయదు, అంటే యుగంలోకి ఉన్నత స్థితిలోకి వెళ్ళనివ్వదు. ఈ సూక్ష్మదారం ఉండిపోయిందని అర్థం కూడా అవుతుంది, అర్థం అవుతుంది, ఇది యాక్సెప్ట్ చేయాలి, ఇది వినాలి అని. కానీ లోపల అహం ఏమంటుందంటే కానీ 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 అని అంటూ ఉంటుంది. అందుకనే చిన్న చిన్న సాధారణ విషయాల్లో కూడా మనం హాజీ హాజీ అన అన్నామనుకోండి, మార్కులు జమ అవుతాయి, పురుషార్థం ముందుకు వెళ్తుంది. బాబా చెప్పారు, భలే విచిత్రంగా చెప్పారు బాబా. ఏంటంటే ఇలా కొద్ది కొద్దిగా మార్కులు జమ చేసుకుంటూ ముందుకెళ్తున్న పిల్లలు కూడా నాకు తెలుసు. కాబట్టి సహజ పద్ధతి ఏంటంటే చిన్న చిన్న విషయాలకు కూడా అలాగే అలాగే హాజీ హాజీ అనడం ద్వారా మార్కులు లభిస్తాయి. ఈ మార్కులు ఎందుకు పోగొట్టుకోవాలి మీరు? మార్కులు ఎక్కువైతే మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వచ్చు కదా. పాస్ విత్ ఆనర్గా పాస్ అవ్వాలంటే ఇలాంటి మార్కులన్నీ ఉండాలి కదా. మరి మరి ఎవరైతే దాదీలు పెద్దన్నయ్యలు వీళ్ళందరూ హాజీ హాజీ అనడం ద్వారానే కదా సంపూర్ణ శక్తిని ప్రాప్తి చేసుకున్నారు. కాబట్టి ఈ అదనపు మార్కులను నష్టపోకండి, జమ చేసుకోండి అని మనకి బాప్దాదా. కనుక మనం విశాల హృదయం చేసుకుని ఎవరైతే ఎవరైనా కావచ్చు, యజ్ఞం నుండి ఒక విశేషమైన డైరెక్షన్ లభించినప్పుడు మనస్ఫూర్తిగా హాజీ అని అనాలి. ఇలా హాజీ అన్న పిల్లలకు విశేషంగా బాప్దాదా ప్రియస్మృతులు ఇస్తారు, శుభాకాంక్షలు ఇస్తారు, లక్షల రెట్ల ప్రియస్మృతులు ఇస్తారు.
ఎందుకంటే బాప్దాదాకి అల్లారు ముద్దు పిల్లలు కదా మనం. అల్లారు ముద్దు పిల్లలు లౌకికంలో కూడా చూడండి, ఎవరైనా చిన్న పిల్లలు తల్లిదండ్రుల మాట విన్నారనుకోండి, చెప్పిన మాటని అలాగే అన్నారనుకోండి, ఎంత పొంగిపోతారు తల్లిదండ్రులు, ఈ బిడ్డ నా మాట విన్నారు అని వాళ్ళకి ఏదో ఒకటి తీపి పదార్థం ఇవ్వటం కానీ, ఎక్కడికైనా చూపించటానికి వెళ్ళడ తీసుకువెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. అలాగే మనం కూడా ఉత్తమ ఈశ్వరీయ విద్యార్థులుగా అయ్యి ఈ చదువులో, భగవంతుడు చదివించే ఈ చదువులో మనం గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అవ్వాలి అంటే మనం ఈ చెప్పే డైరెక్షన్స్కి, బాప్దాదా చెప్పే డైరెక్షన్స్ కావచ్చు, నిమిత్త టీచర్స్ డైరెక్షన్స్ కావచ్చు, లేదా బేహద్ ఇల్లైన మధువనం నుండి లభించిన డైరెక్షన్స్ కావచ్చు, మనం హాజీ అనాలన్నమాట. కాబట్టి మనకి అవసరం లేని విషయాల్లోకి వెళ్ళి చింతన చేయకూడదు, మాటలు మాట్లాడకూడదు, సంకల్పాలు చేయకూడదు. మనకి చేయవలసిన పురుషార్థం ఏంటి? మన మన ఈశ్వరీ విద్యార్థులకి కర్తవ్యం ఏంటి? అమృతవేళ మేల్కోవటం, చక్కగా బాబా దగ్గర కూర్చుని బాబాతో ఆత్మిక సంభాషణ చేసి బాబాతో మిలనం చేసుకుని శక్తులను గుణాలను పొందటం, బాప్దాదా చేత తిలకం పెట్టించుకోవటం, బాబా చేత అలంకరణ చేసుకోవటం. ఆ తర్వాత మురళీ క్లాస్లో బాబా చెప్తున్న అమూల్య మహావాక్యాలను విని మన స్వయంలో వేటి వేటిని తొలగించుకోవాలను చేసుకోవటం. ఆ తర్వాత కర్మక్షేత్రంలోకి వచ్చినప్పుడు ఏదో ఒక స్వమానాన్ని, ఆ రోజు మురళిలో వచ్చిన వరదానాన్నో, లేకపోతే మనకి విశేషంగా టీచర్స్ అక్కయ్యలు ఏదైతే చార్టు పెడతారు కదా ప్రతి నెల నెల స్మృతి చార్టు, అందులో ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఇలా చిన్న చిన్న పురుషార్థాలే, పెద్ద పెద్ద కాదు, రోజు చేసే ఇటువంటి చిన్న చిన్న పురుషార్థాలు, ట్రాఫిక్ కంట్రోల్ కావచ్చు. మరి ట్రాఫిక్ కంట్రోల్ అనుకోండి, మధువనంలో మనకి రోజంతటిలో రెండే రెండు ట్రాఫిక్ కంట్రోల్ కంపల్సరీగా జరిగేవి మాట. ఏంటి అంటే ఉదయం ఏడు గంటలకు అంతర్మనమే మనసు, రాత్రి ఏడున్నరకు అరే శివకి యాద్ రహేగే. ఇవి ఎందుకంటే మనం ఆ టైంలో క్లాస్ హాల్లో ఉంటాం కాబట్టి తప్పకుండా ఇవి మోగిస్తాం. మరి మిగిలిన పదిన్నరకి, పన్నెండుకి, ఐదున్నరకి, తొమ్మిదిన్నరకి రాత్రి సమయాల్లో కొద్దిగా తక్కువగా అటెన్షన్ పెడుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి మనం కష్టపడిపోతూ ఏదో చేయనవసరం లేదు. ఆ సమయానికి మూడు నిమిషాలు కాకపోతే కొద్దిగా ఒక నిమిషమైనా మన మనసు బుద్ధిని పరంధామం వైపు తీసుకెళ్ళడం కానీ, లేదా సూక్ష్మవతరంలో అవ్యక్త బాప్దాదాను దగ్గరికి తీసుకెళ్ళడం కానీ, లేదా యజ్ఞం గురించి శుభచింతన ఏదొకటి మొత్తం మీదట లౌకిక భావన నుండి దూరంగా వెళ్ళాలి, అలౌకిక భావనకు దగ్గరగా వెళ్ళాలి, శుభ సంకల్పాలు చేసుకోవాలి. ఏదో ఒక విధంగా మన మనసు బుద్ధిని డైవర్ట్ చేసుకునే సమయాలు మాట అవి. మరి రాత్రి నిద్రించే ముందు బాబాకి ఆ రోజు జరిగినంత అప్పచెప్పేసి బాబా ఒడిలో నిద్రపోవాలి. రోజంతటిలో ఏదైనా కర్మ ఇంద్రియం తప్పు చేస్తే అది బాబాకి చెప్పటం, దాని నుండి బాబా నుండి దాని గురించి బాబా నుండి శ్రేష్ట శిక్షణను తీసుకోవటం. మనందరికీ అనుభవమే కదా. మనం దేని గురించి ఎక్కువగా చింతన చింత చేస్తూ ఉంటామో అదే తర్వాత రోజు మురళీలో బాప్దాదా తప్పకుండా చెప్తారన్నమాట. ఇదేదో మనం సాధారణంగా తీసుకోకూడదు. ఎందుకంటే బాప్దాదా చతుర్సుజానులు కదా, ఏ బిడ్డకు ఏ సమాధానం ఇవ్వాలో, ఏ విధంగా పాలన చేయాలో బాప్దాదాకి చాలా బాగా తెలుసు. బాప్దాదాకి తెలిసినట్లుగా ఎవరికీ తెలియదు మాట. కాబట్టి ఇంతకన్నా పురుషార్థం ఇంకేం కావాలి? యజ్ఞంలో సేవ, కర్మణ సేవ చేయటము, అదేవిధంగా అవస అవకాశము సమయం ఉన్నప్పుడు మనసా సేవ చేయటము, వీటికి వీటికి మించి అనవసర విషయాల్లోకి వెళ్ళి చర్చించుకోవటం, ఆ సేవా కేంద్రం గురించి కావచ్చు, ఈ సేవా కేంద్రం గురించి కావచ్చు, మధువనంలో జరిగేవి కావచ్చు. ఎందుకంటే మనం ఏదైనా ఒక కర్మలో లీనమైనప్పుడే అక్కడ లాభాలు నష్టాలు, మంచి చెడ్డలు, కష్ట సుఖాలు తెలుస్తాయి అన్నమాట. మరి మనకి ఎక్కడా కూడా తెలియని విషయాల్ని చర్చించుకుంటూ, వ్యర్థంగా చర్చించుకుంటూ ఆ మార్కులు కట్ చేసుకున్నాం అనుకోండి, భలే పురుషార్థం అనేది ఎంతో బాగా చేసి ఉండవచ్చు, కానీ ఇవి ఈ వ్యర్థ విషయాలు అనేవి లీకేజ్ చేసేస్తాయన్నమాట. రోజంతా బిందె నింపుకున్నాము, కానీ ఏదో ఒక కన్నం పెట్టాము, మళ్ళీ అది అటా కారిపోతూ ఉంటుంది. పురుషార్థం చేస్తున్నాం, కారిపోతూ ఉంటుంది. కానీ బాబా ఏం చెప్పారు? కొంతమంది పిల్లలు హాజీ హాజీ చిన్న చిన్న విషయాలకు హాజీ హాజీ అంటూ మంచి మార్కులు జమ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు. అటువంటి పిల్లలు కూడా బాప్దాదా దగ్గర లిస్ట్ ఉంది అన్నారు. కాబట్టి మనం మార్కు జ్ఞానము, యోగము, ధారణ, సేవ అనే నాలుగు సబ్జెక్టుల ద్వారా మార్కులు సంపాదిస్తాం, లేదని కాదు. కానీ ఈ అదనపు మార్కులు, ఎక్స్ట్రా మార్కులు, బోనస్ మార్కులు తీసుకునే విషయంలో తెలివి తక్కువగా ఉండకూడదన్నమాట. దేనికైనా మనం ఈ యజ్ఞం విషయంలో సపోర్టివ్గా ఉండాలన్నమాట, సహయోగిగా ఉండాలి తప్ప మనం ఒక్క వ్యర్థ సంకల్పం చేసినా అది అసహయోగం కిందే లెక్కలోకి వస్తుంది అన్నమాట. అందువలన మన సంకల్ప శక్తిని కావచ్చు, వాచా శక్తిని కావచ్చు, తర్వాత సమయపు శక్తిని కావచ్చు, ఈ జ్ఞాన ఖజానా శక్తిని కావచ్చు, దేన్ని వ్యర్థం చేసుకోకుండా చక్కగా నిండుగా నింపుకొని గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేందుకు శ్రేష్ఠ పురుషార్థం చేయాలి. అంతేకాదు బాప్దాదా అన్నారు, మధువనం అనేది బాప్దాదాను ప్రత్యక్షం చేసే అద్దాల అద్దాల మహల్ వంటిదంట, అద్దాల మేడ వంటిదంట మధువనం. అందువలన ఎప్పుడైనా చెప్తే డైరెక్షన్ చెప్తే కాగితం మీద రాసివ్వండి అన్నారనుకోండి, చక్కగా మనకి తెలిసినంత వరకు ఆ యజ్ఞ నిమిత్త అక్కయ్యలు అన్నయ్యలు చెప్పినట్లుగా రాసివ్వాలి. ఎందుకంటే బాప్దాదా చెప్తారు, కాగితం వరకు వచ్చింది, కాగితంలో రాసేశారు, కాగితం వరకు వచ్చింది సంతోషం, కాగితం నుండి కర్మలోకి కూడా తీసుకురావాలి అని బాప్దాదా చెప్పారన్నమాట. ఈ మురళిలో ఇక ఆఖరి టైం ఆఖరిలా బాప్దాదా ఏం చేశారంటే, ఒకవేళ మీ అందరికీ ఇప్పటికిప్పుడే అకస్మాత్తుగా అశరీరిగా అయిపోండి అనే డైరెక్షన్ లభిస్తే అవగలరా అవగలరా లేదా అలజడి అయిపోతుందా అంటున్నారు బాబా. ఒకవేళ అలజడి అవుతుందా? అలజడి అవ్వకూడదు. ఎందుకంటే అంతిమ సమయంలో ఈ అభ్యాసమే పాస్ విత్ ఆనర్గా గౌరవపూర్వకంగా విత్తీర్ణులుగా చేస్తుందంట. ఏ అభ్యాసం? అశరీరిగా అయ్యే అభ్యాసం. అంతిమ సమయం అంటే సంగమయుగం అంతిమ సమయమే కాదు, మన యొక్క అంతిమ సమయం కూడా. ఈ శరీరం ఎప్పుడు వదులుతామో ఎవరికీ తెలియదు కాబట్టి ఈ శరీరం అంతం శరీరం వదిలే సమయంలో కూడా మనకి ఎంతైతే అశరీరి అభ్యాసం చాలా కాలపు అశరీరి అభ్యాసం ఉంటుందో అప్పుడు మనం గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అవుతాం. ఇప్పుడు చూడండి, బయట నుండి తల్లిదండ్రులు ఒకసారి బయటికి రా అన్నారనుకోండి పిల్లల్ని, వెంటనే వచ్చేసి వాళ్ళకి చక్కగా మార్కులు వచ్చేస్తాయి, అంటే మంచి పిల్లలు అంటారు. ఉండు కాసేపు వస్తాను అలా రెక్లెస్గా ఉన్నారనుకోండి మార్కులు రావు కదా. అలాగే మనం కూడా వెంటనే టైం ప్రకారం శరీరాన్ని వదిలి చక్కగా గౌరవపూర్వకంగా ఎలాంటి శిక్షలు లేకుండా రావాలి. అలా రావాలి అంటే అశరీరి స్థితి చేయాలి. అశరీర స్థితి రావాలంటే వ్యర్థమనే బరువు ఉండకూడదు, వికర్మల బరువు ఉండకూడదు. మరి వికర్మల బరువు ఉండకూడదు అంటే యోగ యోగం చేసుకోవాలి, జ్ఞానశక్తి ఉండాలి, యోగశక్తి ఉండాలి, ధారణ శక్తి ఉండాలి, సేవాశక్తి ఉండాలి. అలాగే చిన్న చిన్న మార్కులు జమ అయ్యే మార్కులు కూడా కావాలన్నమాట. అందుచేత బాప్దాదా చెప్పినట్లుగా బాబా ద్వారా లభించిన ప్రాప్తులను ఎల్లప్పుడూ స్మరణలో ఉంచుకుంటూ చక్కగా హుషారుగా ఉమ్మంగ ఉత్సాహాలతో ఉంటూ శ్రేష్ఠ పురుషార్థం చేసి బాప్దాదా యొక్క ఆశను పూర్తి చేసుకుందాము. కనుక అశరీరిగా అవ్వాలంటే ఒక్క సెకండులో అన్ని విషయాల నుండి దూరమై అశరీరులుగా అవ్వండి అని బాబా చెప్పారు. బాబా డ్రిల్ కూడా చేయించారు.
కాబట్టి ఈ అవ్యక్త చింతన అయిపోయిన తర్వాత మీరందరూ కూడా ఒక్క నిమిషం పాటు అశరీరి డ్రిల్ చేయండి. బాప్దాదా ప్రియస్మృతులు ఇస్తున్నారు. నలువైపులా ఉన్న అతిశ్రేష్ఠ భాగ్యవంతులు, పరమాత్మ పాలనకు అధికారి ఆత్మలు, పరమాత్మ చదువుకు అధికారులు, సద్గురువైన పరమాత్మ వరదానాలకు అధికారులు, సదా దృఢత ద్వారా సఫలతకు అధికారులు, సదా అఖండ యోగులు, అచంచల యోగులు, సదా విశ్వ పరివర్తన యొక్క బాధ్యత కిరీటదారులు, సదా సర్వప్రాప్తులను ఎమర్జ్ రూపంలో అనుభవం చేసే ఇలాంటి విశేష ఆత్మలకు బాప్దాదా ప్రియస్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
प्रभु का मिला सहारा, हम हो गए उसी के, हम हो गए उसी के, वो हो गया हमारा हमारा। हम खुश नसीब कितने, प्रभु का मिला सहारा। हर रोज वो सवेरे आकर।